E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నడుబొడ్డున ఉన్నటువంటి నియర్ సైదాపురం ఆంజనేయ స్వామి గుడి దగ్గర, అలాగే ఏదైతే కరెంట్ ఆఫీస్ ఉందో కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్లో మరి మనం చూస్తున్నటువంటిది మన రాయలసీమ ప్రపంచంలోనే గొప్ప పరిపాలక దర్శకుడు. మరి రాయలసీమలో రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు పోసి అమ్మినటువంటి ఆ యొక్క రాజ్యాన్ని అలాగా సుభిక్షంగా పరిపాలించినటువంటి మన శ్రీకృష్ణ దేవరాయలు కుల మత లింగ విభేదం లేకుండా చాలా ధర్మ పరిరక్షణగా తన రాజ్యంలో ప్రతి ఒక్కరు సమ సమానత్వం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మరి ఈ యొక్క రాజ్యాన్ని సుభిక్షంగా పాలించినటువంటి వ్యక్తి మన యొక్క రాయలసీమకే మార్గదర్శి. రాయలసీమ పేరే ఆయన పేరు పెట్టారంటే నాలుగు జిల్లాలకి దత్తమండలాలు అనేటువంటివి దానికి రాయ రాయలసీమగా నామకరణం చేసినటువంటి పరిస్థితులు. అంటే అంత గొప్ప పరిపాలకుడు, మన విజయ విజయనగర సామ్రాజ్య అధినేత, హంపి రాజ్యాన్ని, హంపి ఒక ఏరియాని తన రాజ్యంగా పరిపాలించినటువంటి రెండో రాజధానిగా పెనుగొండ, మన జిల్లా శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి పెనుగొండని రెండో రాజధానిగా చేసి పరిపాలించినటువంటి వ్యక్తి. మరి కళింగ, వంగ ఈ యొక్క సామ్రాజ్యాలని అన్నీ కూడా మరి అతని యొక్క తెలివితేటలతో, యుద్ధ తంత్రాలతో, ఆ యొక్క రాజనీతితో ఆ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి విగ్రహాన్ని కదిరిలో అయితే శ్రీకృష్ణదేవరాయలు మన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని అభివృద్ధిలో భాగంగా ఆయన గోపురం కట్టించి మరి ఆ యొక్క అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని మాన్యాలు ఆ గుడికి కేటాయించి అభివృద్ధిలో భాగంగా ఇలాగే మనం చూసుకుంటూ పోతే మసీదులు కావచ్చు, మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముస్లిం సోదరులకు కావచ్చు, హిందూ సోదరులకు కావచ్చు, చాలా సమన్వయంగా ఆయన రాజ్యంలో అందరూ కూడా కుల మత లింగ విభేదం లేకుండా పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం అనేటువంటిది కదిరి ప్రాంతంలో కోనేరు వెనక ఉంది, పెట్టారు బలిజ సంఘం వారు. కానీ అది చాలా చిన్నగా శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి ఐడెంటిటీనే లేనటువంటి పరిస్థితులు. అలాంటిది మొత్తం అంతా కూడా మరి ఒక్కసారి వారి యొక్క ప్రయత్నంలో భాగంగా శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క విగ్రహాన్ని మనం ఖచ్చితంగా చూపించాలి, భావి తరాలకి తెలియజేయాలి, ఆయన రాజ్యం ఎలాగుంది, ఆయన ఎలాగ పరిపాలించాడు అనేటువంటిది. దాంట్లో భాగంగానే మరి శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క విగ్రహాన్ని మరొకసారి ప్రారంభించేకి ఎవరైతే ఏర్పాట్లుదారులు ఉన్నారో వాళ్ళకి మరి ఒక్కసారి మా E News తరపున, కదిరి ప్రజానికం తరపున, కుల మతాలకు అతీతంగా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. మరి శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క విగ్రహము త్వరలోనే ప్రారంభానికి నోచుకుంటుంది. ఎలా చారిత్రాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి వ్యక్తులని, చరిత్రను నిలిచిపోయేటువంటి వ్యక్తులని వీళ్ళంతా భావి తరాలకు తెలియజేసినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉందని గుర్తెరిగే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ విగ్రహము త్వరలోనే ప్రారంభానికి నోచుకుంటుంది. మన E News తరఫున తెలియజేస్తుంది.